హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ANJALI. Welcome to our channel Ruchula Sangamam.
ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేసుకునే సూపర్ టేస్టీగా ఉండే laddu recipe చూపించబోతున్నానండి. మనకు laddu అనగానే మొట్టమొదట బూందీ లడ్డూయే గుర్తొస్తుంది. చాలామందికి బూందీ చేయడం కష్టంగా ఉంటుంది, కొందరైతే బూందీ లడ్డూని అసలు చేయలేరు కూడా. కానీ నేను చూపించబోయే ఈ లడ్డూకి అస్సలు బూందీతో పని లేదండి. బూందీ లేకుండానే చాలా ఈజీ ప్రాసెస్లో laddu recipe చూపించబోతున్నాను. మరి బూందీ లడ్డూయే కదా టేస్ట్ సూపర్గా ఉంటుంది అంటే ఆ వర్రీ కూడా అవసరం లేదండి. దీని టేస్ట్ ఏ మాత్రం కూడా అటు ఇటు కాకుండా బూందీ లడ్డూకి సమానంగా ఉంటుంది. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేయడం వలన ఆ వీడియోస్ ఇంకాస్త ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసేటప్పుడు తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా బూందీ లేని చాలా ఈజీగా చేసుకునే laddu రెసిపీని స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా గిన్నెలోకి ఒకటిన్నర కప్పుల శనగపప్పుని తీసుకొని దీంట్లోకి వాటర్ని వేసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ వాటర్ని వేసుకొని ఈ పప్పుని రెండు గంటలు పక్కన పెట్టి నాననివ్వాలి. చూడండి, రెండు గంటల తర్వాత పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇలాగే ఒక పది నిమిషాలు వదిలేసారంటే దీంట్లో నుండి వాటర్ పూర్తిగా పోయి పప్పు కాస్త పొడి పొడిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా కాస్త పొడి పొడిగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అస్సలు వాటర్ వేయకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దండి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా చేసి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్సీ పట్టుకున్నాక ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ని హీట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పప్పుని ఇలా చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కలపొద్దండి, కలిపినట్లయితే చిన్న చిన్న రవ్వలాగా విడిపోతుంది. అలాగే వీటిని కంటిన్యూగా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయొద్దండి. వీటిపైన ఇలా ఆయిల్ నురగలాగా కనిపిస్తుంది కదా, ఇది కాస్త తగ్గిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నురగ తగ్గిపోయిందండి, ఈ విధంగా పక్కకు తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా కాస్త బరకగానే మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పాన్ని హీట్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒక పావు కప్పు కాజుని దోరగా వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కిస్మిస్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని ఇదే పాన్లోకి ఒకటిన్నర కప్పుల షుగరు అలాగే అరకప్పు వాటర్ని వేస్తున్నాను. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల పప్పును తీసుకున్నాను కదండి, దానికి ఈ ఒకటిన్నర కప్పుల షుగర్ కరెక్ట్గా సరిపోతుంది.
ఇది మనకు పాకం రానవసరం లేదండి, జస్ట్ ఈ షుగర్ అంతా కరిగిపోయి స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ షుగర్ సిరప్ అనేది మంచిగా స్టిక్కీ స్టిక్కీగా అయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు డ్రాప్స్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పు పొడిని వేసేసుకొని కలుపుకోవాలి. దీన్ని కంటిన్యూగా లో ఫ్లేమ్ మీదనే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి చూడండి, ఇక్కడ తడి తడిగా కనిపిస్తుంది కదా, ఈ తడి అంతా పోయి ఇది మనం లడ్డూలు చుట్టుకునే విధంగా దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్ మీదనే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్లోనే ఇదంతా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఇలైచి పౌడర్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ని వేసేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఇది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవాలి. పక్కకు తీసుకున్న వెంటనే ఇలా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇదే పాన్లో కనుక ఉంచినట్లయితే ఈ పాన్ వేడికి అడుగున గట్టిగా అయిపోతుంది. దీన్ని ఇలా కాస్త పరిచినట్లుగా చేసుకొని మనం తాకడానికి వీలుగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఇలా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మనకి ఏ సైజులో లడ్డూలు కావాలంటే ఆ సైజులో లడ్డూల్ని చుట్టేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. లడ్డూలు చూడండి ఎంత చక్కగా ఫామ్ అయిపోతున్నాయో. ఈ విధంగా ఎన్ని లడ్డూలనైనా ఈజీగా చేసేయొచ్చండి. మీరు ట్రై చేసినప్పుడు మీకే తెలుస్తుంది ఇది ఎంత ఈజీ ప్రాసెస్ అన్నది. చూడండి, లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో. మీరు తప్పకుండా వెంటనే ఈ ప్రాసెస్లో లడ్డూల్ని ట్రై చేసి మీకు ఈ చేసే విధానమైనా వీటి టేస్ట్ అయినా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి పర్ఫెక్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసిన వారందరితో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.